Hello guys, welcome back to our Vibes. All time record తో సంచలనం రేపింది భయ్య devara glimpse అయితే. అసలు వ్యూస్ మాత్రం వేరే లెవెల్లో కుమ్మిపారేశారు ఇక ఫ్యాన్స్ అయితే. అండ్ ఆడియన్స్ నుంచి కూడా ఆఫ్లైన్ ఆన్లైన్ కూడా రచ్చ చేసి పారేశారు. బట్ వ్యూస్ పరంగా ఆల్ టైం కొట్టిన ఫ్యాన్స్ అయితే బట్ లైక్స్ పరంగా కొట్టలేకపోయారు. తెలుగు వర్షన్ గాను OG 731 likes and Bheemla Nayak 728 likes ఉంది 24 అవర్స్ లో. బట్ devara glimpse మాత్రం అందుకోవడంలో కొంచెం Just Miss అయిపోయింది. 24 గంటలు పూర్తయ్యేసరికి devara glimpse అయితే ఇలా ఉన్నాయి భయ్య. వ్యూస్ అయితే 26.14 మిలియన్లు అండ్ లైక్స్ అయితే 7,05,000 లైక్స్ అయితే ఇప్పుడు టాప్ 3లో ఉందన్నమాట. గ్లిప్స్ రిలీజ్ అయిన ఫస్ట్ 8 అవర్స్ లో చేసినంత డ్యూటీ అయితే ఖచ్చితంగా ntr ఫ్యాన్స్ అయితే చేయలేదు భయ్య. ఫస్ట్ 8 అవర్స్ అయితే రికార్డ్ లెవెల్ లో పెట్టారు వ్యూస్ అండ్ లైక్స్. బట్ దాని తర్వాత 8 అవర్స్ వచ్చి జస్ట్ 1.3 మిలియన్ వ్యూస్ వచ్చాయి. దాని తర్వాత 8 అవర్స్ ఇక జస్ట్ 4 మిలియన్ వ్యూస్ వచ్చాయన్నమాట. మొత్తానికి 26.1 మిలియన్ 7,05,000 లైక్స్ వచ్చాయి. తెలుగుతో పాటు హిందీలో కూడా ఒక రేంజ్ లో వైబ్ క్రియేట్ చేసింది భయ్య, అందులో డౌట్ లేదు. ఏకంగా 24 అవర్స్ పూర్తయ్యేసరికి 18.3 మిలియన్ వ్యూస్ అండ్ 2,95,000 లైక్స్ తో టాప్ లో ఉందన్నమాట. అస్సలు ntr గారి కెరీర్ అనేది the best glimpse అనమాట ఇది మాత్రం. దాని తర్వాత అయితే కన్నడ, ఇక కన్నడ చెప్పనవసరం లేదు, ntr కంచుకోట కర్ణాటక అయితే. సో అక్కడైతే ఏకంగా views 2.5 million and likes అయితే 96K పెట్టారు భయ్య. అండ్ ఇక మలయాళంలో కూడా 1 million views and 83K likes and తమిళ్లో 1 million views and 83K likes పెట్టారనమాట. సో మొత్తానికైతే రికార్డ్ లెవెల్ బీభత్సం అయితే సృష్టించేశారు ఆల్ అరౌండ్ ఇండియా అయితే. మొత్తానికైతే తెలుగులో వ్యూస్ లో ఆల్ టైమ్ రికార్డ్ క్రియేట్ చేసి లైక్స్ లో మాత్రం టాప్ 3లో మిగిలింది. సో మొత్తానికైతే record level blockbuster response అయితే సొంతం చేసుకుంది గ్లిప్స్ అయితే. ఇక గ్లిప్స్ కే ఊచకోత కోసారు. ఇక ట్రైలర్, టీజర్, ఇక సినిమా హడావడి ఎలా ఉండబోతుందో చూడాలి. సో మీకు ఎలా అనిపించింది గైస్ ఈ రికార్డుల వేట? తప్పకుండా మన కామెంట్లో తెలియచేయండి. And please subscribe to Shiva Vibe.